హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, పెరు పుంజుకి మరియు పెరు పెట్టలకి వచ్చిన పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ చూస్తున్నారు కదా, క్వాలిటీ చూడండి, ఎక్సలెంట్ క్వాలిటీ. క్వాలిటీలో అయితే నో కాంప్రమైజ్ భయ్యా. మనం సెలెక్ట్ చేసిన బర్డ్స్ ఇవి, సెలెక్ట్ చేసిన పెట్టలన్నీ. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, 1 డే నుంచి 1 మంత్ మధ్యలో ఉన్న పిల్లలు ఇవి. ఒక పిల్ల ఖరీదు వచ్చి 2000. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, పిల్లల క్వాలిటీ కూడా చూడండి, ఎక్సలెంట్ క్వాలిటీ. పిల్లల్ని చూస్తే మీకు అర్థమైపోతుంది క్వాలిటీ. డబుల్ బాడీ పిల్లలు అన్నీ యాక్టివ్గా ఉండి 2 మంత్స్ పిల్లలు ఇవి. ఒక పిల్ల ఖరీదు వచ్చి 4000. అది ఇవి వచ్చేసేసి 3 మంత్స్, 3 మంత్స్ కన్నా అబోవ్, 3 నెలల పిల్లలు, 3 నెలల కన్నా ఎక్కువ వయసు. ఇవి వచ్చేసి జత పిల్లలు వచ్చి 15,000గా చెబుతున్నాం. చూసారుగా ఫ్రెండ్స్, ఆ వీడియోలో కూడా వాటాలైనా కానీ బాడీలైనా కానీ డబుల్ బాడీలు చూసారు కదా. అది ఫ్రెండ్స్, ఎవరికైతే నచ్చి రేట్లు కూడా ఆడ మెన్షన్ చేసాము, వాయిస్లో కూడా చెప్పాము. ఆ రేటు మీకు నచ్చితే మాత్రమే మీరు మెసేజ్ చేయండి వాట్సాప్లో. టైం పాస్ చేయొద్దు ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. Thank you.